ఎంగళరెడ్డి వెంట తీసినారు హరహారు. ఆగేటిలో రాముల కడిగారు హరహారు. నిలువు నామము ధరించినారు హరహారు. గోవింద గోవింద అంటారు హరహారు. అరే ఎంగళరెడ్డి,
డాడీ!
రారా.
ఏయ్! అది బావా! ఏయ్! అది
యాలరా? యాలరా?
పాడలే, పాట పాడు.
ఏమే?
ఏయ్, అది ఏయ్, అది
జై
ఏం నాకు బాగా బాగా ఏంటది?
ఎంగళరెడ్డి, పాల్గొండ పట్టణంలో నా చెల్లెలి కుమార్తెనిచ్చి రోజు నీకు పెళ్లి జరిపిస్తున్నావు కనుక అక్కడ చూడు, మీ అత్తగారు వస్తున్నారు.
కానీ నేను అమ్మినాను.
ఏయ్! ఇక్కడ కూర్చో. ఏయ్!
కూర్చోబాయ్.
పల్లె పీటల పైన కొలువు తీరినాదే మరిహారా. ఆహా వదిన గారు, అంతా బాగున్నారా వదినే?
మేమంతా బాగున్నామమ్మా, మీరంతా బాగా?
అంతా బాగున్నా వదినే. మరి రాక రాక వచ్చినారు, పుట్టిన వారే పసుపు కుంకుమ కైకొనండి వదిన.
అవలే. అలాగనేమ్మా.
కూర్చో. మా నీ కొడుకు పడిపోయాడు మా.
జారిపోతుంది, జారిపోతుంది మమ్మీ.
యారా?
యాలంటే నా కొడుకు పడిపోయిందమ్మా.
మమ్మీ,
అదేమి నాయనా?
మమ్మీ, ఓరా బాబా,
ఏమి? ఆ పాప కాదు నాయనా, మీ అత్త.
మైకా పక్కన ఏమచ్చా?
ఏం నాయనా?
నేను గుర్తు దగ్గర నేనే నీ మొగుడు
ఎవరు బాబు? పారకు తీసుకుని పైకి అడిగేస్తా.
అయ్యో నీ అమ్మ, నీ ఎక్కడే మొగుడు కాదురా, అల్లుడురా.
కాదు. అల్లుడే మాకు తెలుసు. అట్లయితే మన ఆయుష్ బాగా పెరుగుతుంది అల్లుడికి.
ఓహో,
రా పడుకున్నామా.
పారకు తీసుకుని నోట్లు పెడతారు, కూర్చో అక్కడ.
ఓరి నీ అమ్మ, అత్తను ఆయుష్మంతుడు అవుతాడు. నువ్వు ఎవరికి
ఆ వదిలి గారు మరి రంగురంగు పిల్లవారికి నలిలు వేయించి తాళి కట్టిద్దాం వదిన.
అవునమ్మా. అవులే. అలాగనేమ్మా.
మా పసుపు కుంకుమ పెడతారంట మళ్ళీ వేసి. కనతాలి బేటి
నేనాట తెప్పించ మీదైనా నలుగో మగువ మీదైనా నలుగో నలుగో కోరావమ్మ రమణీ చిన్నమ్మ.
అమరేనా గంగామూలు, అమరేనా గంగామూలు, సాటి చిన్నమ్మకైనా గంగాంబులు పోయరే.
కట్టేటి పోయేటి గాజుల చేతి మగవ గాజుల చేతి కంచే కామాచమ్మ ఎవడా నా బిడ్డ.
హరి ఏడు కొండల వేలేటి వెంకటేశ్వరుని చెల్లెలు మగువ, వెంకటేశ్వరుని చెల్లెలే మరి బోమోలేటి మంగ మరదాలు.
మంగాపురమేలేటి మంగా మరదాలో మగవ మంగా మరదాలో శివ పూజలు చేసేటి శివుని భార్య.
అమ్మ శివ పూజలు చేసి శివుని భార్య సఖియ శివుని భార్య మదిలేటి స్వామికి ముద్దులాడ బిడ్డరా.
అత్తన్నమ్మ తల్లికు అంచురై కల తొడిగి చూడండి.
అయ్యో అంచు చీరలు కొంచెపోయండి చిన్నమ్మ దేవికి జోడు మంగళాతులనరమ్మ.
అరరే హంచు చీరలు కుంచి పోసి అమరయో బంగారు బొమ్మకు జోడు మంగాళ తొలెత్తండి.
లేవండి చిన్నమ్మ దేవికి జోడు మంగళాతులీరమ్మ.
అరరే కాళ్ళ కడియలు వేసి చూడండి బంగారు బొమ్మకు మొగరన్న మాటలెత్తండి.
జోడు మంగళాతులేవండి. అయ్యా బ్రహ్మలోకమా.
అమ్మా.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం శశిభుజం జాయ సర్వ విఘ్నోపశాంతయే. ఏమిటి బేబీ కటింగ్ ఎట్లా మాట్లాడుతాను? నలుగులు పెట్టకుండా ఆ నలుగులు పెడదాం బిడ్డలకు అనుకోకుండా బేబీ కటింగ్ చేసుకుని వచ్చాను. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం అమ్మ, పసుపు కుంకుమ తెచ్చారు తల్లి?
అలా తట్లున్నాయి స్వామి.
అమ్మ, మేము తిరుపతి గర్భగుడిలో పూజలు చేసామంటే పంతు ఏమే ఏరా బొట్టు కనిపించద్దా?
ఉండరు నేను చెప్పు వచ్చి పెట్టుకోడు మాట్లాడతాను.
అడుగుచో నీ అమ్మ
ఏమిటమ్మా పరిస్థితి కూడా
నిన్న.
నిన్ను నీకు.
ఎవరు పంపించవా?
ఓం హతాయ మహా తులతాయ మహా పుణ్యతాయ మహా పరమతాయ మహా మహా.
స్వామి, ఏం మంత్రాలు అవి?
మో సంస్కృతం మేము నీకు అర్థం కావమ్మా.
కొంచెం అర్థమైతే ఒట్టు.
నీళ్ళు ఎత్తాయ మహా పెళ్లి కొడుకు వాళ్ళమ్మ నేనే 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 మహా.
ఏంది?
ఏంటమ్మా దీవికేటమ్మా? ఓ మేము పొరపాటు చేసేవాళ్ళం కాదు. మేము తిరుపతి గర్భగుడిలో పూజలు చేసేవాళ్ళు. మనం రాఘవరెడ్డి పెద్దవారు తెలిసిన వారండి.
అవునవునులే.
గబాని హెలికాప్టర్లు వచ్చినాం. గబాని పెళ్లి చేసి మళ్ళీ వెళ్ళిపోవాలి.
కాంట్రాక్ట్ ఉందా?
ఆడ మిద్ది మీద దింపినాం. ఓ మధ్య మహా మహా అమ్మా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళమ్మ ఎవరు తల్లి?
ఏమ్మ
నేనే స్వామి,
ఎవరమ్మా?
ఏమ్మ
నేనే స్వామి, నేనే.
ముండ మోసి ఎన్ని రోజులు అయ్యమ్మా?
ముహూర్తాలు కట్టి
ముహూర్తాలు కట్టి ఎన్ని రోజులు అయ్యి తల్లి?
8 రోజులు ఆయా.
మహా మహా మహా. ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మను కూడా నేనే నేనే నేనే.
ఈ బేవర్స్ మగ ఏది పెళ్లి కూతురాలమ్మ నువ్వు?
ఈ మంత్రాలు
చేస్తే పెళ్లి చేయలేక ఇంకొక స్వామిని పిలుచుకుంటావు. ఏది నువ్వు నీది నీది నాది నాది అనుకుంటా?
మంత్రాలు నీకు వచ్చినా?
యాపా ఇప్పుడు నీకు నేర్పించింది
మా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఎవరమ్మా?
నేనే స్వామి.
పెద్ద మనిషి ఎన్ని రోజులు అయ్యమ్మా?
నీ బేవర్స్ మగ ముయ్యా. పెద్ద మనిషి కాక ఇట్లా బిడ్డ కనిస్తారా? పెద్ద మనుషులు వచ్చినారా పెళ్లికి అడిగేది.
పెద్ద మనుషులు వచ్చినారమ్మా. ఓ నాయన కుమారా, ఓ మర్తేశ
ఊరికే కాదు.
చర్మేశ
ధర్మేశ కాదురా, అర్తేశ
అట్టేశ మోచేశ మోచేశ నేను ఆశ.
మోక్షేశ మోక్షేశ నాతి శరామి. అతిశరము కాదు, నాతి శరామి. అబ్బా షబాస్, భలే చెప్పినావు రాజా. నమ్మేదియా ఇక్కడే నేనే. మా బిడ్డకు ఇప్పుడిప్పుడే పనులు వస్తున్నాయి, ఇప్పుడు ఎందుకు పెళ్లి వివాహానికి ఇతనికి?
ఇప్పటికే అర్జెంట్ అయిపోయింది నాయన.
ఇప్పుడుగా బాగుంటుంది.
అవునా? ఓ నేను వధువరులు ఇద్దరు నైనా నైనా కట్టుపజింత్రులు. ఓ మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా.
ఆనందమానందమాయనే మన పెళ్లి
ఏ నీ ఒగ్గు ముయ్య టీలాని పరిచచ్చేవా
ఏయ్, కాపీరా.
కాదు.
యాడికి పోతావు?
యాటికా?
పెళ్ళయింది కదా అమ్మిటిలేక
ఆ మిద్దెలే కాదు నాయన, మన ఇంట్లోకి
మితిలేకెళ్ళరా?
కాదు.
రారా.
శోభనము లాలాలే శోభనము.
ఓయమ్మ, ఆ నడిమే అట్లా ఊపుతాండవంటే చిన్న గోపడవా. మా ఆర్తి పాటలు పాడండి అమ్మా, ఇట్లా అమ్మా. మా ఆర్తి పాటలు పాడండి బిరిన్నా. మళ్ళీ ఏమన్నా బిడ్డకి ఏమన్నా అయితే ఊరు దిక్కుమనుకో. అంతేలే. మా అగ్గిపెట్టేద్దాం, ఎవరో నేను అగ్గిపెట్టట్లా. మా అగ్గిపెట్టంటే అట్లా లేప అట్లా కదిలాడు, మంచి బిడ్డ అంటారు. ఆహా, కట్ట మింద రెండు కరియాప కొమ్మలు, కట్ట మింద రెండు కరియాప మొలకలు, కాలివానికి రెండు రెమ్మలిడిదా, కాలివానికి రెండు రెమ్మలిడిదా, పచ్చట్లు దంచంగా పగటి కాలాడంగా పసిబిడ్డ నీ కొడుకు పని చేయడా. జయ మంగళం రామ శుభ మంగళం.
కట్ట మిన్నారండి కరియాప కొమ్మలు, కట్ట మిన్నారండి కరియాప కొమ్మలు, కాకరకాయలు రెండు రెమ్మలిడినా దంచంగా పగడగా ఎలాగా బిడ్డ నీ కొడుకు పనిచేయాలి. జయ మంగళం రామ శుభ మంగళం.
వాడు వల్లిన తట్టి వీడు వల్లిన తట్టి, వడ్డోడు వల్లింది వడ్డు తట్టి, వడ్డోడు వల్లింది వడ్డు తట్టి, పెద్ద చెరువు కట్ట మీద మొట్ట మోసిన తట్టి, పెళ్లి కొడుకు బాగాన పేడ తట్టి. జయ మంగళం రామ శుభ మంగళం.
కాకారి బుట్టంగా కాకారి బుయ్యంగా కాకారి బుట్టంగా కాకారి బుయ్య కాకి మమ్మానికి బిడ్డింటిమి మా బిడ్డ ఈయంగా మీ దిక్కు దక్కంగా దొరబోయే దక్కిటికి దొరసాని. జయ మంగళం రామ శుభ మంగళం.
ఏడుపు కాలేడు ఏడుపు మగమోడు, ఏడుపు కాలేడు ఏడుపు మగము, ఏడ తెచ్చినమ్మ పెళ్లి కొడుకును, తుంగభద్ర నది మీద తూగుతూ ఉంటాను, తుప్పు పట్టి పడుకొచ్చు పెళ్లి కొడుకును. జయ మంగళం రామ శుభ మంగళం.
ఆ వీధిలో కుక్క ఈ వీధిలో కుక్క, ఆ వీధిలో కుక్క ఈ వీధిలో కుక్క, నట్ట నడి నల్ల కుక్క, నచ్చిన కుక్కల కాటు మరిగిన కుక్క, దొరసాని కుక్క, ఎంత కుక్క,
ఆహా, పెళ్లి కొడుకోలమ్మకు ఏమేమి పెడుదో నీళ్ళ చీరలు పెట్టి నిట్లాయే పెడుదో.
నీ గొబ్బు మొగ్గుమ్మయ్య, ఏం పాటలు రవి?
నీకు జంగలేమ్మా.
నేను పాడిన పాటకు పెద్ద పాట కంటే ఈ ఊరోళ్ళ పలకొనతో పెట్టిస్తా చూడే.
మా పెళ్లి కొడుకు ఏడే నాయన కుమారా? పోతురా, రా రా రా. అలాగే
అమ్మ వదిలి కాదు.
ఈ పెళ్లి కొడుకు పేరు సూరి అంటారండి. డాన్స్ సూరి కాదు, గుడ్డి సూరి అంటారు. మరి ఇతను హార్తల సభలోకి ఎత్తుకొని వస్తున్నాడు. పాపం పిల్లోనికి సక్రంగా కళ్ళు కనపడవు, కళ్ళు అంటే చాలా అభిమానము, నోటి మాటలు సక్రంగా రావు.
ఓ,
మరి ప్రతి ఒక్కరూ ఇతన్ని కూడా మీ బిడ్డ అనుకొని ఇతనికి మీరు చేయవలసిన దాన ధర్మం చేసి అలాగే పంపాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీకు చేసుకుంటుంది. ఓ, ఒక నాకు కానుక లేరుగా, అమ్మ నాన్న లేరుగా.
మా అమ్మ నాయన కూడా లేరు. ఏడ డ్రామా ఉందన్నా మా వెంబడి వస్తూ ఉంటాడు పాపము.
వస్తాక వస్తా అంట వాళ్ళ అందరి.
చెప్పే వరకు ఉండరా?
పో, పో, పో.